మీడియా మిత్రులకు ఆత్మీయ నమస్కారం. మిత్రులారా, రాష్ట్రంలో వచ్చిన బై ఎలక్షన్ ద్వారా, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ద్వారా ఈ రాష్ట్రంలో, దేశంలో గడిచిన 8 దశాబ్దాలుగా బీసీలకు జరుగుతున్నటువంటి తీవ్రమైనటువంటి అన్యాయాన్ని నినదిస్తూ, ప్రతిఘటిస్తూ జరుగుతున్నటువంటి పోరాటాన్ని BC రాజ్యాధికార సమితి ముందు వరుసలో ఉండి విజయవంతంగా కొనసాగుతుంది. మరి BC రాజ్యాధికార సమితి గడిచిన 10 సంవత్సరాల నుండి కూడా క్షేత్రస్థాయిలో అన్ని జిల్లాలలో పూర్తి స్థాయి కమిటీలను ఏర్పాటు చేసి యువ నాయకులను, మహిళలను వారి నాయకత్వ బలాన్ని పెంచుకునే విధంగా తోడ్పడుతూ హైదరాబాద్ కేంద్రంగా కూడా అనేక రకాల కార్యక్రమాలను, బస్తీ బాటలను ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున కూడా బస్తీలలో ఉంటున్నటువంటి BC, ఎస్సీ, ఎస్టీల మైనార్టీల సమస్యలను తీర్చడం లోపల ముందుంది. అనేక సమస్యలు కూడా పరిష్కారం చూపించింది. మరి ఇప్పుడు BC ఉద్యమం ఈ రాష్ట్రంలో బలంగా కొనసాగుతున్న తరుణంలో 42% రిజర్వేషన్లను బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇవ్వాలన్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తోని ఇవాళ రాష్ట్రంలో తీవ్ర స్థాయిలో బీసీల ఉద్యమం కొనసాగుతున్నటువంటి తరుణంలో మనకు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రావడం జరిగింది. ఒక దిక్కు బీసీలకు న్యాయమైనటువంటి వాటా కోసం చేస్తున్న పోరాటానికి న్యాయస్థానాల నుండి ఎదురవుతున్నటువంటి ఇబ్బందులను అధిగమించడానికి మేము ఒక దిక్కు ఒక బృహత్తరమైన ప్రణాళిక వేసుకొని మేము ముందుకెళ్తా ఉంటే, మరి దానికి మద్దతుగా వచ్చినటువంటి అన్ని ప్రధాన పార్టీలు కూడా బీసీల ఉద్యమానికి మద్దతుగా నిలబడినాయి. మరి మేము ఇటీవల చేసినటువంటి 18వ తేదీన చేసినటువంటి రాష్ట్ర వ్యాప్త బంద్కు కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా కలిసి వచ్చినాయి. అదేవిధంగా అసెంబ్లీలో మాకు 42% రిజర్వేషన్ల కోసం ప్రతిపాదించినటువంటి 2 బిల్లులను కూడా ఈ అన్ని పార్టీలు ఆమోదించినాయి. మరి ఉద్యమం ఇంత తీవ్రంగా ఉన్నటువంటి తరుణంలో అనుకోకుండా వచ్చినటువంటి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో దురదృష్టవశాత్తు BC ఉద్యమం మీద మమకారం, అదే రకంగా అభిమానం ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు మరి ఒక BC అభ్యర్థిని ఎంచుకోకపోవడం అనేది విచారకరమైనటువంటి విషయం.
మేము కొట్లాడుతున్నదే బీసీల ప్రాతినిధ్యం పెరగాలని, ఇటు అసెంబ్లీలో అటు పార్లమెంట్లో. మనకు తెలుసు బీసీల జనాభా ఈ రాష్ట్రంలో 56.32% ఉన్నదని ప్రభుత్వం చాలా స్పష్టంగా తెలియజెప్పింది. మరి కనీసం 20% ఎమ్మెల్యేలు కూడా లేకుండా తెలంగాణ అసెంబ్లీ BC ఎమ్మెల్యేలు సరైన నిష్పత్తిలో లేకుండా బోసిపోతుంది, వెలవెలబోతుంది అనేది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇటువంటి తరుణంలో బీసీల సంఖ్య, బీసీల జనాభా సంఖ్యాపరంగా తెలిసినప్పటికీ, బీసీల జనాభా ఈ రాష్ట్రంలో 56% ఉన్న విషయం తెలిసినప్పటికీ, బీసీల ఉద్యమం తీవ్రతరంగా ముందుకెళ్తున్నటువంటి తరుణంలో కూడా మరి ప్రధానమైనటువంటి పార్టీలు BC అభ్యర్థికి జూబ్లీ హిల్స్లో బీఫామ్ ఇవ్వకుండా ద్వంద్వ నీతిని, ద్వంద్వ రాజకీయ నీతిని అవలంబిస్తున్నటువంటి విషయం చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మరి ఇవాళ ఇటువంటి తరుణంలో అసెంబ్లీలో BC ఎమ్మెల్యేల ప్రాతినిధ్యం కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం BC సమాజానికి, BC సమాజంతో పాటు BC హక్కుల కోసం పాటుపడుతున్నటువంటి ఎస్సీ వర్గాలకు, ఎస్టీ వర్గాలకు, మైనారిటీ వర్గాలకు, అదేవిధంగా అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదలకు కూడా చాలా పెద్ద ఎత్తున గురుతర బాధ్యత ఉందని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి తరుణంలో ప్రధాన పార్టీలు ముందుకు రానటువంటి తరుణంలో కూడా naveen yadav అనేటటువంటి మా BC సోదరుడికి టికెట్ ఇవ్వడంతో పాటు సంపూర్ణంగా అండగా ఉండడానికి, బీసీల కోసం, బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా ఇచ్చినటువంటి హామీని అమలు చేయడం కోసం గడిచిన 2 సంవత్సరాల నుండి వీలైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞత తెలియజేయడంతో పాటు తప్పకుండా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఏదైతే మా వర్గానికి టికెట్ ఇవ్వడంతో పాటు గెలుపుకు సహకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మేము తప్పకుండా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. దాంతోపాటు naveen yadav గారిని గెలిపించుకోవడం అనేది ఇప్పుడు బీసీలకు, అట్టడుగు వర్గాలకు ఒక అనివార్యమైనటువంటి పరిస్థితిగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఎన్నిక ఒక యుద్ధ వాతావరణాన్ని తలపిస్తుంది. మరి ఈ యుద్ధం ఎవరికంటే ఒక అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి బిడ్డకు, అహంకార పూరితంతో కొనసాగుతున్నటువంటి పార్టీలకు మధ్యలో ఈ యొక్క యుద్ధం జరగబోతుందని చెప్పేసి అని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఒక దిక్కు బీసీలకు, బీసీల హక్కుల కోసం, బీసీల రిజర్వేషన్ల కోసం మేము మద్దతిస్తామని చెప్తున్నటువంటి పార్టీలు ఇవాళ వాళ్ళ పార్టీ నుండి జూబ్లీ హిల్స్లో ఒక్క BC ఎమ్మెల్యే అభ్యర్థి కూడా వాళ్ళకి దొరకలేదా అని చెప్పేసి అని మేము చాలా స్పష్టంగా ఆ ప్రధాన పార్టీలను మేము ప్రశ్నిస్తున్నాం. బీసీలు సంస్కారంతో, క్రమశిక్షణతోని కష్టపడి నెమ్మది నెమ్మదిగా ఎదిగితే అది సహించలేనటువంటి కొంతమంది అహంకారపూరితమైనటువంటి వ్యక్తులు naveen yadav గారి యొక్క వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేటటువంటి విధంగా వాళ్ళు కామెంట్లు చేస్తున్నారు, అభియోగాలు చేస్తూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా ఈ రాష్ట్రానికి కూడా నేను ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నాం. రౌడీ షీట్ అనేటటువంటి ఒక అపవాదును ఎమ్మెల్యేగా జూబ్లీ హిల్స్ నుండి పోటీ చేస్తున్నటువంటి naveen yadav గారికి అంటగట్టే ప్రయత్నం ఇలా ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి. మేము చాలా స్పష్టంగా అడుగుతున్నాం, naveen yadav విద్యాధికుడు, సమాజ సేవల్లో నిమగ్నమైనటువంటి వ్యక్తి, గడిచినటువంటి ఎన్నికలలో కూడా తను ఎమ్మెల్యేగా పోటీ చేసి మెజారిటీ ఓట్లను సంపాదించినటువంటి వ్యక్తి, క్రమక్రమంగా అంచెలంచెలుగా ప్రజాభిమానాన్ని చూరగొంటున్నటువంటి వ్యక్తి, ఇప్పటికి 2 సార్లు ఎన్నికల్లో పోటీ చేసినా కూడా విజయం అందకపోయినా కూడా ప్రజల సానుభూతిని, ప్రజల యొక్క ప్రేమను పొందినటువంటి వ్యక్తి. ఎందుకంటే బీసీలు శ్రమను, కష్టాన్ని, అభిమానాన్ని నమ్ముకుంటారు కానీ అడ్డగోలుతనాన్ని, అహంకారాన్ని, డబ్బులను నమ్ముకునేటటువంటి వ్యక్తులు బీసీలు కాదు. మరి ఒక BC వర్గం నుంచి హైదరాబాద్లో ఒక బలమైనటువంటి సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం నుంచి వస్తున్నటువంటి మా సోదరుడు naveen yadav గారి మీద తీవ్రమైన ఆరోపణలు చేసుకుంటూ ఆయనను రౌడీ షీటర్గా చిత్రీకరించి ఆయన ఒక వ్యక్తిత్వాన్ని, ఆయనకు సంబంధించినటువంటి ఒక పర్సనల్ ఇమేజ్ని కూడా డిస్టర్బ్ చేసేటటువంటి విధంగా, దానిని ఆయన వ్యక్తిగత జీవితాన్ని కూడా ఇరుకున పెట్టేటటువంటి విధంగా ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేసుకుంటూ వివిధ రాజకీయ పార్టీలు ఎన్నికల్లో అపవాదంతో కూడినటువంటి ప్రచారం చేస్తూ ఉన్నాయి. దీనిని మేము సంపూర్ణంగా తిప్పికొడుతున్నాం. మీకు నిజంగానే కనుక చిత్తశుద్ధి ఉంటే, మీది అహంకారపూరితమైనటువంటి ధోరణి కాకపోయేది ఉంటే naveen yadav మీద రౌడీ షీట్ ఉన్నటువంటి విషయాన్ని, రౌడీ షీట్ మెంబర్ని, ఆ ఆర్డర్ కాపీని ప్రజా బాహుళ్యంలోకి తీసుకొని వచ్చేసి ఆధారాలతో సహా naveen yadav మీద రౌడీ షీట్ ఉన్న విషయాన్ని మీరు నిరూపించాల్సిన అవసరం ఉన్నది. ఒక కుటుంబానికి, ఒక తండ్రికి ఉన్నటువంటి గత చరిత్రను BC కులాలకు, BC వర్గాలకు మేము అంటగడదామంటే ఊరుకునే పరిస్థితిలో BC లేరని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాం. మా తాతలు, మా తండ్రులు వాళ్ళకున్నటువంటి అప్పటి పరిస్థితుల వల్ల వాళ్ళు రాజకీయాలకు రావడానికి కానీ, నాయకత్వం చేయడానికి వెనుకాడి ఉండొచ్చు, కానీ ఈ కాలంలో బీసీలు మేము చదువుకున్నాం, మాకు సామాజిక బాధ్యత ఉన్నది, మాకు సమాజం పట్ల గౌరవం ఉన్నది, ఈ సమాజంలో పేరుకపోయినటువంటి చెత్తను ప్రక్షాళన చేసేటటువంటి బాధ్యత మా బీసీలకు ఉన్నది. కాబట్టి తప్పకుండా naveen yadav గారికి BC రాజ్యాధికార సమితి సంపూర్ణంగా అండగా నిలబడి ఈ అట్టడుగు వర్గాలకు అహంకారిత పూరితమైనటువంటి అగ్రవర్ణ పార్టీలకు జరుగుతున్నటువంటి యుద్ధంలో మా అట్టడుగు వర్గాల బిడ్డ naveen yadavను గెలిపించడానికి మేము అండగా నిలబడడానికి మేము నిశ్చయించుకున్నామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా మీడియాకు మేము తెలియజేస్తున్నాం. మేము కేవలం రాజకీయ పార్టీలతో మాకు సంబంధం లేదు, మేము రాజకీయం చేసేటువంటి వ్యక్తులం కాదు. సామాజిక మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి మా సంస్థ ఇవాళ naveen yadav గారి యొక్క నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతోని అసెంబ్లీలో బీసీల ప్రాతినిధ్యం, BC ఎమ్మెల్యేల ప్రాతినిధ్యం పెరగాలనేటువంటి ఆలోచనతోని, అదేవిధంగా ఏదైతే అగ్రవర్ణ పార్టీలు, అహంకారపూరిత పార్టీలు బీసీల మీద చేస్తున్నటువంటి ఘోరమైనటువంటి అపవాదులను, నిందలను తట్టుకొని బలంగా నిలబడగలుగుతుంది BC సమాజం అని చెప్పి తెలియజెప్పడం కోసం ఏంటంటే ఇవాళ naveen yadav గారికి BC రాజ్యాధికార సమితి సంపూర్ణంగా మద్దతుగా నిలబడుతుంది. మాతో పాటు అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదలు కూడా తప్పకుండా naveen yadav గారికి మద్దతుగా నిలిపి భారీ మెజారిటీతోని ఆయన విజయానికి మీరందరూ కూడా సహకరించాల్సిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ అనుసరించి ఈ రాష్ట్రంలో కులగణన చేయడం కావచ్చు, సంఖ్యాపరంగా బీసీల యొక్క లెక్కను తేల్చడం కావచ్చు, తదనంతరం ఒక ప్రత్యేకమైనటువంటి డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయడం కావచ్చు, అసెంబ్లీ కౌన్సిల్లో బిల్లులను ప్రతిపాదించడం కావచ్చు, గవర్నర్ ఆమోదానికి, రాష్ట్రపతి ఆమోదానికి పంపడం కావచ్చు, వాళ్ళ శక్తి మేరకు కావాల్సినటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం కొనసాగించింది. దానితో పాటు ఇప్పుడు jubilee hills ఉప ఎన్నికలో కూడా ఒక BC బిడ్డకు అవకాశం ఇచ్చి నిబద్ధతను నిరూపించుకునేటటువంటి ప్రయత్నం ఈ యొక్క BC Congress party చేస్తుంది. దానికి మేము తప్పకుండా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే సమయంలో Congress party ముఖ్యమైనటువంటి నాయకులకు, అదేవిధంగా హైకమాండ్ వ్యక్తులకు కూడా మేము ఒక సూచన చేస్తున్నాం. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి రాజ్యాంగపరమైనటువంటి అడ్డంకులు వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ మీ పార్టీలో న్యాయస్థానాలతో సంబంధం లేకుండా, రాజ్యాంగపరమైనటువంటి అడ్డంకులు లేకుండా బీసీలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు మంత్రి పదవులు ఇవ్వడానికి కానీ, ఎమ్మెల్యేలుగా అవకాశాలు ఇవ్వడానికి కానీ, కార్పొరేషన్ పదవులు కావచ్చు, నామినేటెడ్ పదవులు కావచ్చు, మరి ఇవన్నీ కూడా మా జనాభాను అనుసరించి కనీసం ఒక 42% అన్నా మాకు అందజేయడానికి మీకు ఏ విధమైనటువంటి అడ్డంకి ఉన్నదో ఒకసారి ప్రజలకు కూడా తెలియజేయాలి. కాబట్టి మీరు చేస్తున్నటువంటి ప్రయోగం, ప్రయత్నం దానికి మేము తప్పకుండా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఈ యొక్క అంశాన్ని మాత్రం మీరు తప్పకుండా దీన్ని గుర్తించాల్సినటువంటి బాధ్యత మీకున్నది, మీకు గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత కూడా మాకు ఉన్నదని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వంలో అట్టడుగు వర్గాలు బీసీలకు సంబంధించినటువంటి అనేక కార్పొరేషన్లు, ఫెడరేషన్లకు పాలక మండళ్ళు లేవు. చేనేత, జౌలి, అదే రకంగా వడ్డరి, నాయి బ్రాహ్మణ, కుమ్మరి ఇటువంటి ఫెడరేషన్లు, కార్పొరేషన్లు ఇప్పటి వరకు కూడా మీరు ఏర్పాటు చేయకపోవడం అనేది మా బీసీ వర్గాలను కాసింత బాధకు, కాసింత ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. తప్పకుండా మేము ఆశాజనకంగా ఉన్నాం. ఈ ఎలక్షన్ని గెలిచిన తర్వాత ఈ ఎలక్షన్లో ఒక బీసీ అభ్యర్థిని గెలిపించేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. మా అభ్యర్థిని గెలిపించిన తర్వాత హైదరాబాద్లో బలమైనటువంటి సామాజిక వర్గం యాదవ సామాజిక వర్గం, మరి ఆ యాదవ సామాజిక వర్గానికి కూడా మంత్రివర్గం లోపల చోటు కల్పించాలని చెప్పేసి అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా వర్గాలకు కూడా పెద్ద ఎత్తున అండగా ఉండాల్సిందిగా, మాకు ఫెడరేషన్లు, కార్పొరేషన్లకు, అదే రకంగా డిసిసి నియామకాలలో కూడా మాకు 50% మాకు రిజర్వేషన్లను కల్పించాల్సిందిగా, లేకపోతే అంత శాతం మాకు అవకాశాలను కల్పించాల్సిందిగా, కార్పొరేషన్ ఫెడరేషన్లలో పాలక మండలిని ఏర్పాటు చేయాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, జూబ్లీ హిల్స్ ఎన్నికలలో 6 నూరైనా 100 ఆరైనా BC బిడ్డదే గెలుపు అని చెప్పి, నవీన్ యాదవ్దే గెలుపు అని చెప్పేసి అని దానికోసం పూర్తి స్థాయిలో మా శక్తి యుక్తులను మేము ఒడ్డి మేము పనిచేస్తామని చెప్పేసి అని కూడా బీసీ రాజ్యాధికార సమితి తెలియజేస్తా ఉంది. ఈ కార్యక్రమానికి బీసీ రాజ్యాధికార సమితితో పాటు మాతో పాటు అండగా నిలబడడానికి వచ్చినటువంటి పెద్దలు, సామాజిక ఉద్యమకారులు అన్న దయానంద్ గారికి, అదేవిధంగా లంబాడీ హక్కుల కోసం వారి యొక్క సంక్షేమం కోసం గడిచినటువంటి 5 దశాబ్దాల నుండి పనిచేస్తున్నటువంటి సూర్య నాయక్ గారు, congress సీనియర్ నాయకులు గట్ల సత్యనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా బీసీ రాజ్యాధికార సమితి ముఖ్య నాయకులు, ముఖ్య కార్యదర్శి సరస్వతి గారికి, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షురాలు బండారు పద్మావతి గారికి, ప్రధాన కార్యదర్శి శ్రీలత గారికి, దుర్గేష్ గారికి, అదే రకంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వంగ రవి యాదవ్ గారికి, మా నేషనల్ కోఆర్డినేటర్ ఊర్మల్ల విశ్వం గారికి, శారదా గారికి, లక్ష్మి గారికి, అదే రకంగా BC రాజ్యాధికార సమితి రాష్ట్ర కార్యదర్శి కుమారస్వామి యాదవ్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ.